గ్రేటర్ సిటీలో దోమల కంట్రోల్పై బల్దియా ఆఫీసర్లు సీరియస్గా దృష్టి పెట్టడం లేదనే విమర్శలున్నాయి. రెగ్యులర్ ఫాగింగ్తో తూతూ మంత్రంగా చేస్తున్న పనులే తప్ప కొత్తగా ఏమీ చేయడం లేదనే ఆరోపణలున్నాయి. కోల్డ్ ఫాగింగ్తో మంచి రిజల్ట్స్ ఉంటాయని సైంటిస్టులు సూచిస్తున్నా GHMC దీనిపై ఏమీ మాట్లాడడం లేదని తెలుస్తోంది. వానాకాలం సీజన్ మొదలైంది. వర్షాలతో సీజనల్ వ్యాధులు మోపవుతున్నాయి. సీజనల్ వ్యాధులకు ప్రధాన కారణం దోమలే. బల్దియాలో ఏటా దోమల సంఖ్య పెరుగుతూనే ఉంది. దీంతో దోమల నివారణపై మాత్రం బల్దియా అంత సీరియస్గా ఫోకస్ పెట్టడం లేదనే విమర్శలున్నాయి. ఇక రెగ్యులర్గా ఫాగింగ్ కంటే కోల్డ్ ఫాగింగే మంచిదని రిపోర్టులు చెప్తున్నా బల్దియా అందుకు ముందుకు పోవడం లేదు. పైగా ఆర్థిక భారం తగ్గే అవకాశమున్నా ఇంట్రెస్ట్ మాత్రం చూపడం లేదు. ఈ ఏడాది ఫిబ్రవరిలో పైలట్ ప్రాజెక్టు కింద కూకట్పల్లి జోన్లోని మూసాపేట్ సర్కిల్లో కోల్డ్ ఫాగింగ్ చేశారు బల్దియా అధికారులు. దీని తర్వాత అక్కడ దోమల సంఖ్య తగ్గినట్లు గుర్తించారు. అంతేకాకుండా కోల్డ్ ఫాగింగ్తో మంచి రిజల్ట్స్ వస్తాయని రాజేంద్రనగర్ అగ్రికల్చర్ యూనివర్సిటీలోని ఎంటమాలజీ అధికారులు రిపోర్ట్ ఇచ్చారు. Indian Council of Medical Research కూడా బాగానే ఉందని తేల్చింది. దీనికి సంబంధించి త్వరలోనే రిపోర్ట్ ఇవ్వనుంది. అంతేకాకుండా కూకట్పల్లి జోనల్ కమిషనర్ కూడా కోల్డ్ ఫాగింగ్ చేసిన ప్రాంతంలో జనాల అభిప్రాయాలను తెలుసుకొని దోమలు తగ్గుముఖం పట్టినట్లు నివేదిక ఇచ్చారు. కోల్డ్ ఫాగింగ్తో ఎన్నో ప్రయోజనాలున్నా అమలు చేయడంలో మాత్రం GHMC నిర్లక్ష్యంగా ఉంటుంది. గ్రేటర్లో ఏండ్లుగా దోమల నివారణకు డీజిల్తో కూడిన మిషన్లతో ఫాగింగ్ చేస్తున్నారు. దీంతో దోమలు తగ్గాయని తేలకపోయినా వేరే మార్గాలు లేక బల్దియా ఇదే రూట్ ఫాలో అవుతోంది. ఈ ఫాగింగ్తో ఏటా జీహెచ్ఎంసీ ఎంటమాలజీ విభాగానికి ఇరవై ఐదు కోట్ల వరకు ఖర్చవుతోంది. దీని స్థానంలో కోల్డ్ ఫాగింగ్ చేస్తే డీజిల్ ఖర్చే ఉండదు. ఈ ప్రక్రియలో ఆక్వా కే ఓత్రిన్ అనే కెమికల్ వాడి ఫాగింగ్ చేయాలి. దీనికి జతగా కేవలం నీళ్లను వాడితే సరిపోతుంది. దీనికి ఏడాదికి ఆరు నుంచి ఎనిమిది కోట్ల వరకు అవుతుందని అంచనా వేస్తున్నారు. కాకపోతే కోల్డ్ ఫాగింగ్ కోసం మిషన్లు కొంటే సరిపోతుంది. బల్దియా పరిధిలో దోమల ఫాగింగ్ కోసం ఈసారి ఇరవై ఒక్క కోట్లు కేటాయించారు. గ్రేటర్ పరిధిలోని నూట యాభై డివిజన్లలో దోమల నియంత్రణ కోసం ఎంటమాలజీ డిపార్ట్మెంట్లో రెండు వేల మూడు వందల డెబ్బై ఐదు మంది సిబ్బంది పనిచేస్తున్నారు. వీరిలో పద్దెనిమిది వందల మంది బస్తీలు, గల్లీలు, ఇండ్లకు వెళ్లి ఫాగింగ్ చేస్తున్నారు. బల్దియా దగ్గర పద్దెనిమిది వందల పదిహేడు ఫాగింగ్ మిషన్లుండగా వీటిలో సగం వరకు కూడా పనిచేయడం లేదు. ఎప్పుడో కొన్న మిషన్లు కావడంతో రిపేర్కు కూడా అవకాశం లేదని తెలుస్తోంది. దీన్ని అవకాశంగా తీసుకుని కొందరు ఎంటమాలజీ ఎస్ఈలు, సూపర్వైజర్లు అన్ని మిషన్లు పనిచేస్తున్నాయని, రెగ్యులర్గా ఫాగింగ్ చేస్తున్నామని రికార్డుల్లో రాసి డీజిల్ నొక్కేసి బయట అమ్ముకుంటున్నారు. పైగా సాయంత్రం నాలుగు గంటల నుంచి పది గంటల వరకు ఫాగింగ్ చేయాలని ఆదేశాలున్నా ఎక్కడా ఈ టైమింగ్స్ అమలు కావడం లేదు. వీటన్నిటికీ చెక్ పెట్టాలంటే కోల్డ్ ఫాగింగ్ అమలు చేయడమే మార్గమని కొందరు అధికారులు చెప్తున్నారు.